కాలం చేసి ఈ ఆటకి ఈ సంవత్సరం ప్రథమ వర్ధంతి సభ మనం జరుపుకుంటున్నాం. నాకు ఆశ్చర్యం వేసింది మిత్రుడు చెప్తే, నాకు కూడా తెలియదు. మూడు వందల బహుమతులు అనుకున్నాడు. బహుమతుల సాట్ మాట ఎట్లా ఉన్నా చాలా అంకిత భావంతో పనిచేసినటువంటి కళాకారుడు. తను నటన నటన వైపు నడుస్తూనే దర్శకుడిగా పది మందికి చెప్పి దాన్ని మెప్పించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి కళాకారుల్లో ఉగాది ఒకటి. మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోని ఉన్నటువంటి దాంట్లో గతంలో లెక్కేసుకుంటే ఎన్జి రామారావు గారు, ధవళ సత్యం గారు, అట్లాగే మన తాడేపల్లిగూడెం కాళ్ళ NARAyana రావు, అంటే ఇంకా చాలామంది ఉన్నారు. మొత్తం జిల్లాలో నలుమూలలా కూడా చక్కగా ఒక సింక్రనైజ్ చేసుకుంటూ చక్క బ్రహ్మాండమైనటువంటి రెండో పక్కన జానపద కళాకారుడు మన బుర్రకథ కృష్ణబాబు గారు, సభి కనకారావు.
వేళ్ళ కృష్ణబాబు, సప్పిగనప
ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళందరూ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే అండి, ఖచ్చితంగా వాళ్ళు కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం, కళ సామాజిక చైతన్యం కోసం, కళ జాతి పునర్జీవింపు కోసం అనేటువంటి నినాదంతో ఏమైతే ఉన్నదో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో పునర్నిర్మాణం చేసినప్పటికీ పంతొమ్మిది వందల నలభై మూడులో ఇప్టా అనేటువంటి దాన్ని ఇండియన్ పీపుల్ థియేటర్స్ అనేటువంటి అసోసియేషన్ అనేటువంటిది ఏర్పాటు చేయడంలో కానీ ముఖ్య ఉద్దేశం అది మనందరికీ తెలుసు, మళ్ళా ప్రస్తావన చేయక్కర్లేదు. అయినా ఈ సందర్భంగా వాళ్ళని స్మరించుకోవడం అనేటువంటిది అవసరం. బొంబాయిలోని జరిగినటువంటి పంతొమ్మిది వందల నలభై మూడులో మే ఇరవై ఐదు తేదీన ఆ రోజు ఉన్నటువంటి మొహమ్మద్ పైన ఆయన బాలరాజ్ సాహిని గారు జనరల్ సెక్రటరీగా, కైఫీ ఆజ్మీ లాంటి వాళ్ళు ఆఫీస్ గౌరవాధ్యక్షులుగా, పృథ్వీరాజ్ కపూర్ గారు గౌరవాధ్యక్షుడిగా ఏర్పడినటువంటి పంతొమ్మిది వందల నలభై మూడులో సభనా తర్వాత వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం చిరస్థాయిగా భారతదేశం మొత్తం మీద నిలబడడానికి కారణం మనం ఇద్దరం కలిసి జా జార్ఖండ్ వెళ్ళాం జాతీయ మహాసభ.
సాధనార్జున సబనార్జుని కూడా.
ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం బతకాలని, భారత రాజ్యాంగం రాసుకున్నటువంటి వ్యవస్థ ఏదైతే ఉన్నదో, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని పరిరక్షింపబడాలని, దాన్ని కళారంగం, కళల పట్ల ఉన్నటువంటి కళా కళారంగం ద్వారాగా ప్రజలకి చెప్పాలని, అట్లాగే పాలకులు అవలంబిస్తున్నటువంటి అన్ని రుగ్మతలకు వ్యతిరేకంగా ఈ కళ వాళ్ళు నిలవాలని, ఈ కళారూపాలు ఉండాలని అనేటువంటి సాంఘిక చైతన్యం కోసం పోరాటం నడిపినటువంటి అదే ప్రజానాట్య మండలి. ఆ కళ సజీవంగా బతుకుంటుందనే విశ్వాసంతో ఈ అన్ని పేర్లు కూడా నేను చెప్పడం జరుగుతుంది. నిజంగా సజీవంగా ఇప్పుడు ఇన్ని సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల నలభై మూడులో ఏర్పడినటువంటి ప్రజానాట్య మండలి అఖిల భారత స్థాయిలో ఈ రోజుకి కూడా ప్రజానాట్య మండలి అనేటువంటిది దేశవ్యాప్తంగా ఇప్పటికీ కూడా శాఖోపశాఖలుగా ఉండి నిర్మాణం ఉన్నదంటే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఎక్కడైతే ప్రజలు బాధపడుతున్నారో, ప్రజలైతే ఎక్కడైతే ఈతి బాధలు పడుతున్నారో ఆ యొక్క సమస్యలు తీసుకొని ఆ యొక్క కళారూపాల ద్వారా ప్రచురింపజేయగలిగినటువంటి శక్తి, సామర్థ్యత అది ప్రజానాట్య మండలికి ఉంది. ప్రజానాట్య మండలి ద్వారాగా ఇతరత్ర కళారంగాలు కూడా అది వ్యాప్తి చెందింది. కాబట్టి మన ఉగాది ఆ ఆలోచనతో ఉన్నాడు కాబట్టి కేవలం కుటుంబాన్ని చూడలేదు, ఏమీ చూడకుండానే ఎంతసేపు ఆ తపనతోటి ఆ రకంగా ఉన్నాడు. అతను ఒక నాటకం ఒకటి నాటకం ఒకటి సర్వజన సుఖినోభవంతు
సర్ సర్వే జన సుఖినో భవంతు.
చాలా వండర్. అది చాలా ఎక్కువ సెట్టింగ్లు ఉంటాయి, మిత్రులందరూ చూస్తూ ఉంటారు. ఆ లాస్ట్ జరిగినటువంటి ఒక బాంబ్ బ్లాస్టింగ్ సీన్ ఏదైతే ఉన్నదో ఆహ్వాన కళాకేంద్రంలో చూశాను నేను. చాలా అద్భుతంగా అయినటువంటి ఆ ప్రక్రియ, చాలా కష్టంతో కూడినటువంటి స్టేజ్ మీద ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ దాన్ని ఉపయోగించుకుని సరఫరాలు చేయొచ్చు, కానీ కానీ స్టేజీ మీద ఆ టైంకి, ఆ క్షణానికి, ఆ టైంకి ఆ బాంబ్ బ్లాస్టింగ్ జరగడం నిజంగా భయానకమైనటువంటి దృశ్యం అనమాట ఆ థియేటర్ అంతా కూడా. అట్లాంటి ప్రేరణతోటి అంత గొప్ప డైరెక్టర్, అందులో తేడా లేదు. రెండో నాటిక అతను చాలా చూసినప్పుడు కూడా పిల్లలతో ఉంటుంది. అమ్మ పుట్టిన ఊరు అనుకుంటారు కదా, పుట్టిన ఊరు నంది అవార్డు రాజమండ్రిలో నంది అవార్డు వచ్చింది దానికి. నేను ఆశ్చర్యపోయాను, చంత పిల్లలే, ఇందులోనే ఎవరు కూడా నాలుగో తరగతి ఐదో తరగతి చదువుకున్నటువంటి పిల్లలే. అందులో తాడేపల్లి కుర్రాడు కూడా, కుర్రాడు నల్లగా ఉన్నట్టు క్యారెక్టర్ అద్భుతంగా చేస్తాడు. బెస్ట్ బాల బాలల్లో ఉత్తమ ఉత్తమమైనటువంటి వచ్చాడు ఆ కుర్రాడు. నాటకంలోనేమో గిలిగిలి దొంతునక్కని మన విజయవాడ అతను చేశాడు. ఇప్పుడు నాటకంలోనేమి దీని ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎందుకంటే నాటకీయతలో ఉన్నటువంటి ఎలుకలు అన్నీ నేర్చుకొని నిజంగా తన జీవితాన్ని అంతా కూడా కళ గురించి, కళాత్మకమైనటువంటి కలుగు కలు కళ గురించి అతను జీవన పోరాటం ఉన్నప్పటికీ కూడా దాన్ని ప్రథమంగా తీసుకోకుండా కళారంగం మేరకు ప్రథమంగా తీసుకొని పనిచేసే ఆయన నేటికి సంవత్సరం అయింది అది. అందుకని ఉగాది లాంటి వ్యక్తులు రాలేకపోవచ్చు, కానీ ఉగాది ఆలోచనలు మనం పంచుకోవచ్చు. ఉగాది ఏవైతే ఆలోచన చేశాడో, ఏమైతే మైండ్ సెట్లో తన ఆలోచన క్రమం ఉందో, ఈ దేశం గురించి, ప్రజల గురించి కళారూపం ఉపయోగపడాల లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం అంతా కృషి చేస్తే ఆయనకి నిజమైనటువంటి నివాళని నా భావన. రెండోది, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా మిత్రుడు మా కళా నాటిక పోటీలు జరిపారని అంటున్నారు, చాలా సంతోషం. అది రాజమండ్రిలో ఆరు ఏడు సంస్థలు ఉండి నాటిక పోటీలు జరగడానికి అలా ఒకటే లేదు. ఎందుకంటే దీనికి ప్రధానమైనటువంటిది ఒక నాటిక తయారు చే తయారు చే కొత్తగా ఒక నాటిక తయారు చేయాలనుకుంటే వేలాది రూపాయలు అవసరం తయారు చేయడానికి. దీనికి ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి సహకారం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలిగా గుర్తింపబడినటువంటి సంస్థలకు ఏదైతే ఉందో సురిమి నాటక కంపెనీకి సంబంధించి ఎలాగైతే ఇస్తున్నారో ఒక పది సంవత్సరాల పాటు సంస్థలు నడుపుతున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంవత్సరాలకి ఎంతమని ఇమ్మని నాటకం ప్రోత్సహించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండోది, కళా సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే పోటీలు నిర్వహిస్తున్నారో ఒక పది సంవత్సరాలు దాటినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు పాతిక లక్షలు ఇరవై లక్షలు ఇమ్మని చెప్పేసి ప్రభుత్వాన్ని అనేక సందర్భాలు అడుగుతున్నాం. నిజంగా నిన్న ఎవరు మన మహా గొప్ప ఇది పేరు పేరు ఇది నన్ను
నేస్తమా, ప్రజా కళా పూతోటలో వికసించిన మిత్రమా, లాల్ సలాం లాల్ సలాం ఉగాది మీకు లాల్ సలాం, లాల్ సలాం లాల్ సలాం ఉగాది మీకు లాల్ సలాం లాల్ సలాం. ఆయనకి మాకు సుమారు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి బాగా పరిచయం. ఈయన మాకు రాజమండ్రిలో కామ్రేడ్ కేశవరావు గారని రైల్వే గార్డు ఒక ఆయన ఉండేవారు. ఆయన కూడా కాలం చేశారు. ఆయన రచించినటువంటి నాటకాలు కానీ పాటలు కానీ ఎన్నున్నా సరే ఈయన ఉగాది కొన్ని డైరెక్షన్ చేయడం, అందులో అందులో పాల్గొనడం, అందులో వేషాలు చేయడం, అందులో ఈయన మంచి నాటిక ఒకటి ఉంది, అమ్మ నాటిక. అమ్మ నాటికలో చాలా మంచి వేషం చాలా నాకు చాలా బాగా చాలా బాగా నచ్చింది ఆ నాటిక. అందులో మంచి వేషం చేసేవాడు, భర్త వేషం. అదొకటి మాకు కామ్రేడ్ ఉగాది కేశవ గారు రాసినటువంటి చెల్లి భారతి నాటికలో తండ్రి వేషం చేశాడు. చాలా మంచి నటుడు. మేము ఆయన కూడా చాలా ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పినట్టు ఎన్నో నిద్రలేని రాత్రులు మేము గడిపాం. రాజమండ్రి నుంచి భీమవరం వచ్చి, ఆయన భీమవరం నుంచి రాజమండ్రి వచ్చి చాలా ఆప్యాయతగా అనురాగంగా వాళ్ళ ఇంట్లో బంధువు వాళ్ళు కానీ వాళ్ళు కానీ చాలా ఆప్యాయతగా ఉండేవారు. ఆయనకి మాకు కూడా చాలా పరిచయం. కానీ అలాంటి వ్యక్తిని మనం అందరూ కూడా పాపం లేకపోవడం, మన మధ్యన లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఆ రోజుని చనిపోయిన వెంటనే మాకు ఆయన ఫోన్ చేశారు. కానీ ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఇద్దరం కూడా కొంచెం ఆయన ఊళ్ళో లేడు, నేనేమో షాప్లో ఉండిపోవడం వల్ల రాలేకపోయాం. కానీ ఇప్పుడు నిన్న ఫోన్ చేసినంటే కంపల్సరీగా మనం ఆ రోజు వెళ్ళలేదు, ఈ రోజైనా సరే మనం ఆయన పెద్ద పోర్ట దగ్గరికి వెళ్ళి ఆయన స్మృతిని మనం చేసుకుందామని వచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రసాద్ గారికి అలాగే మీ అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తూర్పుగోదావరి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రథమ వర్ధంతి ఈరోజు భీమవరం ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. మరి ఆయన నేను కలిపి ఈ జిల్లాలో ప్రజానాట్య మండలిని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో పునర్నిర్మాణం సమయంలో భీమవరం పట్టణంలో పునర్నిర్మించి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నాటకాలు, నాటికలు, నృత్య నాటికలు, అనే ఇంకా స్కిట్లు ఇలాగ అనేక అన్నీ కూడా మేము ప్రదర్శించడం, ఆయన చనిపోయే వరకు కూడా ఈ తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. సుమారు దగ్గర దగ్గర ఒక వంద నాటికలు ఉంటాయి, ఒక పాతికి సుమారు నాటకాలు ఉంటాయి, అలాగే కొన్ని టెలిఫిల్మ్లు ఉన్నాయి. మరి ఈ ప్రజానాట్య మండలి పునర్నిర్మాణంలో మరి సూర్యచంద్రరావు గారు, ఉప్పలకండం నాగేశ్వరరావు గారు ఇటువంటి వాళ్ళు కూడా మరి ఉండి ఈ ప్రజానాట్య మండలిని ముందుకు తీసుకెళ్తానికి ఎంతో కృషి చేయటం జరిగింది. అయితే ఉగాది గారు మరి ఆయన ఒక కళాకారుడిగా ఆయన నిజంగా ఒక కళను పట్టుకుంటే, ఒక నాటికను పట్టుకుంటే ఆ నాటిక ప్రైజుకి రావాలి అంటే దాన్ని ఎన్ని మెలకువలు పాటించాలో అన్ని మెలకువలు పాటించి ఆయన ఆ నాటికను తయారు చేసేవాడు. మరి కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని డాక్టర్ గరికపాటి రాజారావు గారు ఏ ఆశయం కోసం అయితే ఈ ప్రజానాట్య మండలిని నిర్మించారో ఆ ఆశయాన్ని నూటికి నూరు శాతం న్యాయం చేకూర్చినటువంటి వ్యక్తి మన ఉగాది గారు. అలాంటి ఉగాది గారి మరణం మరి భీమవరం పట్టణానికి చాలా తీరని లోటు. ఇవాళ భీమవరం పట్టణంలో ఒక నాటిక తయారు చేయాలన్నా, ఒక నాటకం తయారు చేయాలన్నా ఉగాది గారు చనిపోయిన తర్వాత కళాకారుల లోటు చాలా ఎక్కువ ఉంది. అయినా సరే మరి ఆయన పేరిట వచ్చే సంవత్సరం నుంచి కూడా ఆయన ప్రతి వర్ధంతి రోజుని, ఆయన జయంతి రోజుని ఇక్కడ భీమవరం పట్టణంలో ఆయన పేరున అవార్డు ఇవ్వటం, అలాగే ఏదో ఒక కళారంగ పోటీని నిర్వహిస్తూ కళను ప్రోత్సహించడానికి పెద్దల సహకారం తీసుకొని ఆయన పేరుటి కళోత్సవాలు నిర్వహిస్తాం. దా అంతేకాకుండా మరి వీధిపోటు అనే నాటికని ఒక నాటికని కూడా ఈ సందర్భంగా మేము ప్రజానాట్య మండలి తరఫున తయారు చేస్తామని తెలియజేస్తాం. జోహార్ ప్రజానాట్య మండలి కళాకారుడు ఉగాది గారికి, ఉగాది గారికి, ఉగాది గారికి వర్ధిల్లాలి. ప్రజా కళలు, ప్రజా కళలు, ప్రజా కళలు. జోహార్ ప్రజానాట్య మండలి కళాకారుడు ఉగాది గారికి, ప్రజా కళాకారుడు ఉగాది గారికి.